రైస్ కుక్కర్లో ఇప్పుడు అందరికీ వండడం అలవాటు అయ్యింది. ఇక అలాంటి రైస్ను ఎంతో మంది మెత్తగా చాలా బాగుంటుంది అని ప్రెషర్ కుక్కర్లో వండుతారు. అయితే ఇది తినడం ఆరోగ్యానికి మంచిదా చెడ్డదా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ప్రెషర్ కుక్కర్లో అన్నం వండితే బియ్యంలోని గంజి కూడా అందులోనే ఉంటుంది. ఆ పిండి పదార్థం కారణంగా ఇది ఎక్కువసేపు కడుపు నిండుగా ఉంచుతుంది. ఇది చాలాసేపు ఆకలి అవ్వనివ్వదు. ఆకలి తక్కువగా ఉండడం వల్ల బరువు కూడా నియంత్రణలో ఉంటుంది. బరువు తగ్గాలి అనుకున్న వారు ప్రెషర్ కుక్కర్లో వండిన అన్నం తింటే ఆరోగ్యం కూడా కలుగుతుంది. ప్రెషర్ కుక్కర్లో బియ్యం వండినప్పుడు అది బాగా ఉడుకుతుంది. దీనివల్ల జీర్ణక్రియ సజావుగా సాగుతుంది. అలాగే జీర్ణం కావడంలో ఎటువంటి సమస్య ఉండదు. మీరు బియ్యం వండడానికి ప్రెషర్ కుక్కర్ లేదా రైస్ కుక్కర్ ఉపయోగిస్తే అందులో ఉండే పోషకాలు బియ్యంలోనే ఉంటాయి. బియ్యం ఉడకబెట్టి దానిలోని నీటిని పారవేసినప్పుడు దానిలోని అనేక పోషకాలు పోతాయి. ప్రెషర్ కుక్కర్లో బియ్యాన్ని వండినప్పుడు దానిలో ఏ రకమైన బ్యాక్టీరియా మిగిలి ఉండే అవకాశం ఉండదు. కాబట్టి ప్రెషర్ కుక్కర్లో వండుకొని తినడం మంచిదే. మనం ప్రెషర్ కుక్కర్లో బియ్యం వండినప్పుడు అది చాలా రెట్లు వేగంగా ఉడుకుతుంది. అలాగే గ్యాస్ వృధా కాదు. ఈ విధంగా మీ సమయం, శక్తి రెండూ ఆదా అవుతాయి. చూశారుగా, ప్రెషర్ కుక్కర్లో చేసిన అన్నాన్ని భోజనం చేయడం మంచిదే. ఇక ఆలోచించకుండా బరువు తగ్గాలనుకునే వారు ప్రెషర్ కుక్కర్లో రైస్ వండుకొని తినేయండి. ఆరోగ్యంగా స్లిమ్గా అవ్వండి.